ఓం కార్యం సిద్ధు, ఓం కార్యం సిద్ధి కురుకురు స్వాహ. రెండోది, ఈ జపంలో ఏంటంటే మీరు నగ్నంగా వచ్చి ఇక్కడ కూర్చోవాలమ్మా.
అయింది. చెప్పమ్మా, నీ పేరు?
నా పేరు లక్ష్మీ లక్ష్మీ అన్న.
లక్ష్మి. ఓకే. ఏడుంటారు మరి?
మేము వచ్చి ఇక్కడ మలక్పేటలో ఉంటాము.
మలక్పేట. ఓకే. మీకు ప్రాబ్లం ఏదో చెప్పారు కదా, మీకు ఏదో ఇబ్బంది ఉందని?
నాకు చాలా కాలం నుంచి పిల్లలు లేరన్న.
పిల్లలు లేరు. ఓకే.
అయితే తెలిసిన ఫ్రెండ్ ఒక ఆమె ఉంది, ఒక ఉన్నారు, బాగా జాతకాలు చూస్తారు, ఏదైనా ఉందేమో చూయించుకోండి అని చెప్తే వెళ్ళి కలిసాను.
హ్మ్. హ్మ్. ఆ!
ఫోటో పంపించండి, ఒక 5,000 వేయండి ఆన్లైన్లో అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆన్లైన్లో 5,000 వేసి ఫోటో పంపించాను.
హ్మ్.
చూసారు, అమ్మ అలా కాదు, మీరు వచ్చి పూజలో కూర్చుంటేనే ఫలిస్తుంది, లేకపోతే కుదరదు అని అంటే మళ్ళీ వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
తెలియకుండానే వెళ్ళాను, భయపడుకుంటూనే, తెలీదు ఏందో అక్కడ ఏమవుతుందో అని.
ఓకే. మీ వోళ్ళకేం మీ ఆయనకేం చెప్పలేదా మరి?
లేదన్నా, చెప్పలేదు.
హ్మ్.
అయితే వెళ్ళిన తర్వాత ఫస్ట్ వచ్చి అన్నారు 30,000 ఇవ్వండి అన్నారు.
హ్మ్.
మళ్ళీ తీసుకున్నారు. ఒక నెల చూడండి అమ్మా అన్నారు. అలా చూస్తూనే ఉన్నాను.
హ్మ్.
2-3 నెలల నుంచి 6 నెలలు అయిపోయింది.
హ్మ్.
ప్రతి నెల పిలుస్తారు, 30,000 20,000 అలా తీసుకుంటారు. దాదాపు ఇప్పుడు 2 లక్షల దాకా ఇచ్చాను.
హ్మ్. ఓకే.
నా దగ్గర 30,000 మా ఇంట్లోనివి, మిగతా డబ్బులంతా నేను బయట అప్పు తీసుకొచ్చి ఇచ్చాను. ఇంకా నాకు నమ్మకం లేదు, పిల్లలు అవుతారన్న నమ్మకం చచ్చిపోయింది.
హ్మ్.
ఇంకా మరి నేను డబ్బులు కూడా ఇవ్వలేను ఆ పంతులు గారికి అనుకొని నేను కామ్గా ఉండిపోయాను.
ఓకే.
ఈ 2 నెలలు చూశాను, అవ్వలేదు.
హ్మ్.
ఇంకా ఫోన్ చేయడం కూడా మానేశాను నేను. ఆయన వచ్చి మళ్ళీ ఫోన్ చేసి, లేదమ్మా ఈసారి పెట్టే పూజ పెద్ద పూజ, ఇందులో చేసుకుంటే నీకు ఫలిస్తుంది, పిల్లలు కలుగుతారమ్మా, బాగుంటుంది మీకు అని అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నాకు వద్దండి, నాకు ఎలాంటి ఆశలు లేవు అని అంటే, లేదమ్మా ఇది పెద్ద పూజ, దీనికి 50,000 ఖర్చు అవుతుంది, అది అరేంజ్ చేసుకో నువ్వు, ఇది వచ్చి నగ్నంగా చేయాలి ఈ పూజ, నగ్నంగా చేస్తే నీకు పిల్లలు పుడతారు, వచ్చి నగ్నంగా చేయాలి ఈ పూజ, నగ్నంగా చేస్తే నీకు పిల్లలు పుడతారు.
హ్మ్.
అదేందో నాకు భయం వేస్తుంది, నేను అలాంటి పూజలు చేయను అనుకొని భయం వేసి నేను ఆయన ఫోన్ ఎత్తట్లేదు, భయం వేసింది.
హ్మ్. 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 హ్మ్.
అయితే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి భయపెడుతున్నాడు, ఎందుకు ఫోన్ తీయట్లేదమ్మా మీరు, తీయకపోతే అలాగవుతుంది ఇలాగవుతుంది అని అంటున్నాడు.
హ్మ్.
అదే అన్న, ఎవరికి చెప్పుకోవాలో అర్థం అవ్వక మీ దగ్గరికి వచ్చాను అన్న, ఏదైనా హెల్ప్ చేయండి.
సో నువ్వేం చేయంటే నెంబర్ ఉంది కదా, మరి ఫోన్ చేసి సరే నేను డబ్బులు అయితే రెడీ చేసుకున్నా, మీరు అంటే ఆయన మ్యాక్సిమం ఆయన పిలిచిన ప్లేస్కి రమ్మంటారు. నువ్వు ఏం చెప్పంటే లేదు లేదు నాకు భయం అవుతుంది, నేను అటు సైడ్ రాలేను, ఇన్ని రోజులు నువ్వు చెప్పినప్పుడల్లా నేను వచ్చిన, ఏ పూజలు అంటే ఆడ చేసిన, ఒక్కసారి మా ఇంట్లో చేయండి, మా అంటే ఇంట్లో మా ఆయన లేడు ఆల్రెడీ, మా ఆయన వెళ్ళిపోయిండు కదా ఆల్రెడీ.
సో ఆమెతో అయితే నేను ఫోన్ కాల్ మాట్లాడిస్తాను. నువ్వు అయితే ఒకసారి ఫోన్ కాల్ మాట్లాడి నాకు ఆ వాయిస్ రికార్డ్ చేసుకుని నాకు పంపిస్తాను.
సరే.
సరే అమ్మ.
అమ్మా ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
అమ్మా ఏమిటమ్మా నువ్వు ఫోన్ చేస్తే రిప్లై ఇవ్వవు, ఫోన్ కట్ చేస్తున్నావు, ఆడ ఈడ ఉన్నాని చెప్తున్నారు.
లేదండి. లేదండి, నాకు నమ్మకం లేకుండా పోయింది. ఎందుకంటే ఇన్ని డబ్బులు ఇచ్చాను నేను, అసలు డబ్బులు ఇచ్చి ఇన్ని రోజులు అవుతుంది.
అమ్మా నువ్వు ఎంత ఇచ్చావు తల్లి, నేను చెప్పేది వినమ్మా.
పూజలు
ఎంత ఇచ్చావు నువ్వు? సగం సగం ఇచ్చుకుంటూ పోతూ మళ్ళీ మనం ఆల్రెడీ కొన్ని పూజలు మనం కొన్ని చేసుకున్నాం, కొన్ని చేయలేదమ్మా. నేను చెప్పేది ఒకటేనమ్మా, అమ్మా మనం ఈ యాగంలో రెండు పవర్ఫుల్గా రెండు యాగాలు మనం చేయాలమ్మా.
నాకు
దాంట్లో భాగంగా మీరు 50,000 రెడీగా చేసుకోండి.
అమ్మా
ఎందుకంటే యాగంలో సర్పాక్షి అమ్మా, సర్పాక్షి వేరు అని మన సోరకాయ వేరు అని ఉంటదమ్మా.
అంత డబ్బు అంటే ఇప్పుడు లేదు, ఆల్రెడీ మీకే ఇచ్చాను నేను.
ఆ యాగంలో మనకు నీకు పనికొస్తాయి అవి, ఎందుకు భిన్నం కావడానికి పనికొస్తుంది.
అవును కరెక్టే మీరు చెప్పింది.
మీరు 50,000 రెడీగా చేసుకోండి. నేను చెప్తున్నానమ్మా, నేను చెప్పేది వినవెందుకు?
సరేనండి. సరే అలాగే.
రూమ్ అడ్రస్ చెప్తాను, అక్కడికి వచ్చేయండి మీరు.
నేను చెప్పింది కొంచెం వినండి మీరు. ఇన్ని రోజులు మీరు ఎక్కడికి రమ్మంటే నేను అక్కడికి వచ్చాను కదా, మీరు ఏ పూజ అంటే ఆ పూజ చేశాం కదా, అందుగురించే మా ఇంట్లో చేయండి అదేదో పూజ మా ఇంట్లో చేయండి పర్వాలేదు. అక్కడిక్కడికి నేను రాలేను, నాకు నమ్మకం పోయింది, భయం వేస్తుంది.
తల్లి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒకటే చెప్తున్నా మీకు, అక్కడికి వచ్చాక ఏమైనా కిరికిరిలు పెట్టడాలు, అక్కడికి ఏదన్నా చేయడాలు మాత్రం చేస్తే నీకు శాశ్వతంగా చెప్తున్నా, నీకు శాశ్వతంగా పిల్లలు పుట్టకుండా చేస్తా.
అంటే ఏం చేస్తారు? ఏం
మీరిద్దరు కలవకుండా చేస్తా, మీరు కలవకుండా చేస్తా మీ ఇద్దరిని.
అదేం లేదు. ఆహా, అదేం లేదు, అదేం లేదు, అదే అలాగేం చేయము, ఏం కాదు, మా ఇంటికే రండి.
నేను అదే చెప్తున్నానమ్మా, నేను అదే చెప్తున్నాను. నేను వస్తాను, మీ అడ్రస్ పెట్టండి. అక్కడికి వచ్చాక ఏ కిరికిరి లేదు అని అంటే ఓకే. అక్కడికి వచ్చాక అది చేసి ఇది చేస్తే అంటే మాత్రం మీకు ఇక మొత్తం నేను చేపిస్తే తెలుసు కదా, ఏదైనా జరగడానికి కూడా వీలుగా ఉంటుంది.
అలాంటిది ఏం జరగదులేండి. మీరు నేను లొకేషన్ పెడతాను, మాది మా ఇంటి అడ్రస్, మీరే అక్కడికి రండి.
చెప్తున్నా ముందే నీకు. సరే అమ్మా పెట్టండి.
సో గైస్ మేమైతే కెమెరా ఫిక్స్ చేసినా కనిపించకుండా ఆల్రెడీ మీకు కనిపిస్తుంది ఎట్లా డీటెయిల్ చూడమ్మా. నేను ఆనకైతే కనిపించదు, డౌట్ అయితే రాదు. క్లియర్గా కెమెరా అయితే ఫిక్స్ చేసినా, నువ్వు వరి అవ్వాల్సింది ఏం లేదు. ఏమైనా జరిగితే ఎమ్మటే నాకు మిస్ కాల్. ఆల్రెడీ నీ దగ్గర మా టీమ్మేట్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మిస్ కాల్. దీంట్లో వాయిస్ రికార్డ్ అయితే మీ దగ్గర ఉంటుంది సార్. ఏం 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 ప్రాబ్లం ఉన్నా ఎమ్మటే నువ్వు జస్ట్ మిస్ కాల్ ఇస్తే సార్ మేము వచ్చేస్తాం సార్.
హలో, పంతులు గారు వచ్చారా? లేరండి, ఎవరు లేరు. సరే రండి.
నమస్తే.
అమ్మా శుభం భూయా. ఎలా ఉన్నారమ్మా?
బాగానే ఉంది.
ఎలా ఉంది ఆరోగ్య పరిస్థితి మీ? ఈరోజు గ్రహాలు మంచిగా ఉన్నాయి. ధరణి నక్షత్రం అమ్మ, జ్యేష్ఠ 4, 3 పాదాల్లో మంచిగా ఉన్నాయి. శనీశ్వరుడి యాగం లాగా మనం చేసుకుంటూ పోతే మీకు విజయవంతం అవుతుంది. మీ గర్భం దాల్చే అవకాశాలు ఉన్నాయమ్మా.
ఒక్క నిమిషం.
సంభావన తీసుకొచ్చారా? తీసుకురండి అమ్మా. మీరు తీసుకొస్తే నీ సంభావన సంతోషం అమ్మ. నేను చెప్పిన ఇప్పుడు ఆ కరపాచి వేరు తెచ్చాను, ఆ సొరకాయ వేరు తెచ్చానమ్మా. ఆ ఏర్లలో మరి పాలు తెచ్చుకొని తీసుకొని మీరు రోజు ఒక మార్నింగ్ పూట కానీ సాయంత్రం పూట తాగితే మీకు గర్భం దాల్చే అవకాశాలు ఉంటాయమ్మా. నన్ను నమ్మండి, సరేనా? పూజకు కావాల్సిన సామాగ్రి అన్ని తెచ్చారు కదా, నేను ఫోన్ చేసి చెప్పాను. ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు.
మీ ఆయన గారు కూడా ఉన్నారా?
లేరు లేరు.
మంచి పని చేసావమ్మా. కార్యక్రమాన్ని మనం మొదలు పెడదాం. సుఖీభవ. కానీ అమ్మా, అమ్మ నాకు కుంకుమ పసుపు అవన్నీ ఇచ్చే
పంతులు గారు.
అమ్మ. ఈ యాగం మనం సఫలీకృతం కావాలి. నేను కూడా దేవుణ్ణి స్మరిస్తున్నాను. ఇది మాత్రం తప్పక జరుగుతుంది. మీరు నన్ను నమ్మండి. మన యాగాన్ని మనం మొదలు పెడదామా?
కానీ.
రండమ్మా. ఓం అష్టసిద్ధాయ నమః, ఓం రుద్రాక్షాయ నమః, ఓం అమ్మా మొదలు పెడుతున్నాను. యాగంలో ఫస్ట్ ఈ రుద్రాక్షగా మనం నక్షత్రం ఫస్ట్ ముందుగా వేసుకోవాలమ్మా. ఈ నక్షత్రంలో 3-4 పాదాలు శనీశ్వరుడు తాండవం చేస్తున్నాడు తల్లి. నీకు బిడ్డలు పుట్టడానికి కారణం కూడా ఈ శనీశ్వరుడు 3-4 పాదాల్లో ఆయన తిరుగుతున్నాడు కాబట్టి నీకు సంతాన ప్రాప్తి అనేది కలగట్లేదు. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా నేను చేసిన యాగం ఈ సర్పచ్చి వేరు కానీ, ఈ సొరకాయ వేరు కానీ ఇవన్నీ మీరు పాలల్లో మార్నింగ్ కానీ సాయంత్రం కానీ మంచిగా తాగి ఎవరికి ఇది చెప్పొద్దమ్మా. ఎందుకంటే అది మనం చేసేది మన శనీశ్వర యాగంలో ఇదొకటి భాగం. 3-4 పాదంలో ఎవరు చెప్పినా కూడా నీకు పిండం దాల్చదు. నేను అదే ముందుగా చెప్తున్నా, సరేనమ్మా? అదేవిధంగా సో మనం ఈ విధంగా మనం నిమ్మకాయలు కానీ ఇవన్నీ చేసుకోవాలమ్మా. ఎందుకంటే మనం ఈ రుద్ర మన పిండ ప్రాప్తి సఫలీకృతం కావడం కోసం నిమ్మకాయల మీద నేను పెట్టి ఈ యాగం కొనసాగిస్తున్నానమ్మా.
మనము 3-4 పాదాల్లో మనం చేసినాం. శనీశ్వరుని యాగంలో ఈ సర్పాక్షి వేరు, ఇది ఒక సోరకాయ వేరు మనం తెచ్చాం కదా. ఆ రోజు మనం ఏం ఆ గ్రహాలు అనుకూలించినప్పుడు ఇది సిద్ధించాలనే కదా.
అప్పుడు అవుతుంది అనుకున్నాము, ఇప్పటిదాకా అవ్వలేదు కదా, ఇంక ఇప్పుడు కూడా కాదు. నాకు నమ్మకం లేదు దీని మీద.
లేదమ్మా, అట్లా జరిగే అవకాశాలు లేవు.
అన్ని డబ్బులు ఇచ్చినా కూడా అప్పుడు అవ్వలేదు.
ఈసారి జరుగుతుంది. నా మీద నమ్మకం ఉంచండి అమ్మా. మీరు డబ్బుల గురించి చింతించకండి, డబ్బులు కాదు ముఖ్యం. మీకు సంతానం ఉంటే మీ వంశాన్ని కూడా మీరు నిలబెడతా. మీ వంశం సుహాసిని విషయంలో కానీ వేరే విషయంలో కానీ నేను చాలామంది నా సిద్ధాంతులు కానీ చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, నా కాడికి వస్తారు కదా, చాలామంది ఎంతో మంది సఫలీకృతం అయ్యి వెళ్ళిపోయారు కదా.
అంటే ఇన్ని రోజులు చేయలేంది ఒక్కరోజు చేస్తే అవుతుందా అని నాకు నమ్మకం. అప్పుడు లేనిది ఇప్పుడు ఎలాగొస్తుంది?
నమ్మకం అమ్మా, నమ్మకం ఉంచాలి తల్లి. నేను చెప్పేది నమ్మకంగా ఉండాలి. ఎందుకంటే గ్రహాలు మీకు శనీశ్వరుడు ఎంటర్ అయ్యాడని చెప్పాను. నువ్వు దాంట్లో సందేహం వద్దు. నేను చెప్పిన పని చేయండి. కూర్చోండి అమ్మా, ఇక్కడ కూర్చోండి. పట్టండి అమ్మా. కుంకుమ కొంచెం ఇదంతా చల్లండి, మధ్యలో తీసుకోండి అమ్మా కుంకుమ. ఓం నమ శివాయ, ఓం సర్పక్షాయ నమః, ఓం కామధేనాయ నమః, ఓం పిండాయ నమః. అమ్మ తల్లి కుంకుమ పోయండి అమ్మ, కొంచెం కొబ్బరికాయ మీద పసుపు పోయండి. అమ్మా నువ్వు సందేహం వలదమ్మా, నీ మనసులో మంచిగా కావాలని మీరు అనుకుంటేనే అది సఫలీకృతం అయితే తప్ప, విజయవంతం అయితే తప్ప, మీరు అనుమానాస్పదంగా శనీశ్వరుడు ఎంటర్ అయినట్టు దీంట్లో యాగాన్ని మీరు ఏదన్నా భంగపరిస్తే మాత్రం నేనేం చేయలేను తల్లి. ఆ పైసలు కూడా నా బాధ్యత కాదు. ఎందుకంటే సంభావన నేను తీసుకుంటున్నా తప్ప మీ కాంచెలు నేను ఎక్కువ ఏది నేను కూడా నేను వ్యతిరేక భావంతో కూడా మిమ్మల్ని కూడా నేను ఏమనట్లేను. మీరు ఎంత ఇస్తే నేను అందరే తీసుకుంటున్నాను. నాకు ఇంత కావాలని ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టానా చెప్పండి? మీరు పైసల విషయంలో నేను ఎప్పుడన్నా ఇబ్బంది పెట్టానా?
నేను ఇస్తూనే ఉన్నాను కదండి, నేను 2 లక్షల దాకా ఇచ్చాను కదా, అవుతుంది అనుకునే ఇచ్చాను.
అవును తల్లి, అప్పుడొక 10 ఇచ్చారు, అప్పుడొక 15 ఇచ్చారు, అప్పుడొక 20 ఇచ్చారు. అమ్మ నాకు నువ్వు ఇచ్చే పైసలు నాకు పూజ కూడా పనికిరావు తల్లి.
ఎలాగైనా 2 లక్షలు అయ్యాయి కదా.
సామాగ్రి ఎంత తెచ్చుకోవాలి, నేను కొబ్బరికాయలు ఎన్ని తెచ్చుకోవాలి, దాంట్లో రుద్రాక్షలు ఎన్ని తెచ్చుకోవాలి, మీలాంటి వాళ్ళకు ఆ సర్పాక్షి వేరు కానీ ఆ సొరకాయ వేరు కానీ ప్రతిదీ ఇక్కడ దొరకవు తల్లి. అవి చాలా ఆ పక్క పక్క రాష్ట్రాల్లో మేము అన్నీ తిరిగి అన్నీ ఆయుర్వేద మందులు తిరిగి మేము తీసుకొని వస్తాం తల్లి. దానికి ఎంత మాకు ట్యాక్సీ పడుతుందో తెలుసా? దానికి ఎంత మాకు ట్యాక్సీ పడుతుందో తెలుసా? మీకు ఇవన్నీ తెలియదు. అందుకనే యాగంలో పసుపు వేయండి అమ్మా. పసుపు వేశారు కదా, కుంకుమ వేయండి, దండం పెట్టుకో తల్లి. ఓం ఓం ఓం. అమ్మా మనసులో అనుకోండి అమ్మా, స్వాహ.
స్వాహ.
ఈ యొక్క యాగం పూర్తి కావాలి, సంతృప్తిగా మీరు విజయవంతం కావాలంటే ఈ శనీశ్వరుడు ఈ యాగంలో మనందరం ఎంటర్ అవుతున్నాం కాబట్టి దీన్ని 1-3 పాదాల్లో భరణి నక్షత్రంలో ఇప్పుడు శనీశ్వరుడు మనం తోలుతున్నాం. నీకు పిండం దాల్చడానికి ఈ విధంగా మనం యాగాన్ని మనం స్టార్ట్ చేయబోతున్నాం. సరేనా తల్లి? ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటంటే, ఈ చుట్టుపక్కల ఎవరు లేరుగా తల్లి, ఉన్నారా చెప్పండి.
లేదు లేరు లేరు,
మీరు ఇబ్బంది పడవద్దు, నీకు ఎదురుగానే నేను మాట్లాడుతున్నాను, చేయవలసిన కార్యక్రమాన్ని చెప్తున్నాను.
ఎవరు లేరు.
అమ్మా, ఈ జపాన్ని నువ్వు 300 సార్లు జపిస్తే నీకు పిల్లలు పుట్టే ఆ యోగం ఉంటుంది తల్లి. చదవండి. ఓం కార్యం సిద్ధు కురుకురు స్వాహ.
ఓం కార్యం సిద్ధు కురుకురు స్వాహ. ఓం కార్యం ఓం కార్యం ఓం కార్యం ఓం కార్యం ఓం కార్యం స్వాహ.
ఈ విధంగా 300 సార్లు జపం చేస్తే మీరు మీ మనసులో ఉన్న ఆలోచనలు ఏ విధమైనటువంటి ఇక్కడున్న గ్రహాల్లో శనీశ్వరుడు కానీ ఎంటర్ కాకుండా నీకు దేవుడు సాక్షాత్ ఇక్కడనే నీకు విజయవంతం చేయడానికి ఇక్కడనే తాండవం చేస్తాడు తల్లి. ఆ విధంగా చేసేయాలమ్మా.
చండా చండా.
ఓం కామధేనువాయ నమః. ఓం అష్టసిద్ధిశ్చాయ నమః. ఓం స్వాహ. ఫస్ట్ది మనం కార్యం సిద్ధు కురుకురు స్వాహ అనేది మనం మొదటి జపం చేశాం తల్లి. సంతోషం, సంతాన ప్రాప్తిరస్తు అమ్మ. ఈ రెండోది చాలా చాలా జాగ్రత్తగా వినండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, తప్పుగా భావించవద్దు.
చెప్పండి. చెప్పండి.
ఈ యాగంలో రెండవది చాలా ఇంపార్టెంట్ తల్లి. దీన్ని కూడా నువ్వు చేస్తే, కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే నీకు పిల్లలు పుడతారు తల్లి.
చెప్పండి.
సరేనా? ఓం నమో భగవతే భగవతే, ఓం నమో భగవతే భగవతే, ఓం సర్పాయ నమః, ఓం స్వాహ స్వాహ. అమ్మ, మీరు ఇప్పుడు చేయవలసిన పని ఏంటంటే, మీరు నేను ఇంతకుముందు చేసిన యాగంలాగా ఈ గ్రహాలన్నీ మనకు అనుకూలంగా ఇస్తున్నాయి కాబట్టి మీరు తల్లి, మీరు ఇక్కడ కూర్చోవాల్సిన, ఇక్కడ మీరు నగ్నంగా కూర్చోవాలి, ఇక్కడ మీరు నగ్నంగా కూర్చోవాలి. మీరు ఇక్కడ బట్టలు ఇక్కడ మార్చుకొని వస్తారా లేకపోతే ఇక్కడ మార్చుకుంటారా అనేది మీ ఇష్టం. చెప్పండి అమ్మా. దీంట్లో మీరు సందేహపడనవసరం లేదు. మీకు సంతానం కలగాలి. మీ బాధ చూడలేకనే నేను ఈ విధంగా ఈ యొక్క గ్రహాలను అనుకూలంగా మనం తెచ్చుకోవడానికి మీరు నగ్నంగా ఉండాలి, మీరు నగ్నంగా ఉండాలి. ఇప్పుడు మీ భార్యాభర్తలు కలయిక రోజు జరుగుతుందిగా తల్లి, దోషం ఎవరిదో ఆలోచిస్తున్నావా?
లేదు.
ఇంతకుముందు హాస్పిటల్ ఏమైనా తిరిగారా?
తిరిగాను.
నేను చెప్పేది ఒకటే అమ్మా, నేను ఓపెన్గా చెప్పిస్తున్నాను.
చెప్పండి.
ఎందుకంటే మీకు సంతానం కలగాలి కాబట్టి దాని గురించి మీరు చాలా బాధలు పడుతున్నారు కాబట్టి మీ బాధ చూడలేక నేను ఒక మాట అంటాను.
చెప్పండి.
ఎందుకంటే ఈ యాగం, ఈ రెండో జపం, ఇది యాగం చేయాలంటే అది పవర్ఫుల్గా ఉంటుంది తల్లి. మీరు ఒకరోజు మీరు నాతో ఇక్కడ స్పెండ్ చేస్తే మీకు సంతానం కూడా కలగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి తల్లి. మీరు నాతో ఇక్కడ స్పెండ్ చేస్తే మీకు సంతానం కూడా కలగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి తల్లి. మీరు కలిస్తే ఆ సంతాన యోగం మీకు కలుగుతుంది. ఎందుకంటే అమ్మ, మీ ఆయనలో దోషం ఉంది.
మీరు అలా మాట్లాడతారేంటి పంతులు గారు?
ఎందుకంటే గ్రహాలు అనుకూలించట్లే, మీ జాతకంలో సంతానం కలగట్లే తల్లి.
అదేంటి పంతులు గారు అలా మాట్లాడతారు?
లేదమ్మా, మీ జాతకం చూశాను, సంతానం కలిగే ప్రసక్తే మీ ఇద్దరికి లేదు తల్లి. అందుకనే ఈరోజు మీరు నగ్నంగా ఉండి ఈరోజు నాతోటి జత కలిస్తే మీకు సంతానం ఒక 20 రోజుల్లో, 23 రోజుల్లో మీ కౌల పిల్లలు పుట్టే అవకాశం ఉంది తల్లి. మీ ఆయనలో. ఎందుకంటే అమ్మా, జాతకాలు చూశానమ్మా, మీరు చెప్పేది వినండి. ఎందుకంటే ఆ యోగం లేదు మీకు. ఎందుకంటే నాతో మీరు జత కలిస్తే మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఏమంటారమ్మా చెప్పండి, సందేహపడద్దమ్మా.
ఈరోజు మీరు సహకరిస్తే మీకు 12 కోల పిల్లలు మంచిగా పుడతారు తల్లి. నేను చెప్పేది విను, సరేనా? మీరు ఈరోజు మాత్రం అనుకూలంగా ఉన్నాయి. అమ్మా యాగాన్ని పక్కకు కట్టియద్దమ్మా, యాగం మనం విజయవంతం చేసుకోవాలి.
ఒక్క నిమిషం.
స్వామి ఏం చేస్తారు? ఏం చేస్తారు మీరు?
ఏమిటమ్మా ఏమైంది ఇప్పుడు? మనం చేసే పనిలో ఎవరు ఉండొద్దని చెప్పాను కదమ్మా నీకు.
అరవకండి. ఏం చేస్తారు మీరు?
యాగం చేస్తున్నాను నాయన.
ఏం యాగం చేస్తారు? యాగం చేస్తే పిల్లలు పుడతారా? ఏం మాట్లాడుతున్నారు?
అవును, సప్త ఇక్కడ యాగాలు చేసుకుంటే దేవుళ్ళకే కలిగింది. మన యాగాన్ని మనం,
స్వామి మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు స్వామి. మీరు పంతులు అనుకోని పూజలు చేయించుకుంటే మీరు చేతులు వేస్తున్నారు, కలవమంటున్నారు.
అమ్మా ఇది నీకు ఒక్కరి కోసమే కాదు కదా, నాదేంది, నేను యోగాలు, నేను బ్రాహ్మణుణ్ణి, నేను ఈ విధంగా ఈ యొక్క చేస్తేనే మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది.
అన్నా ఇగో
అవునండి, నేను మీతోటి మాట్లాడట్లే నేను.
కాదు.
ఒక్క నిమిషం
అవును పంతులు గారు, మీరు పూజ అని చెప్పిండ్రు, అంతవరకు బాగుండేది. మళ్ళీ ఇప్పుడు వచ్చి డ్రెస్ ఇప్పరు, నాతో కలువు అది ఇది అని అంటున్నారు.
లేరా, నువ్వు లే ఫస్ట్ లేదు.
లే ఫస్ట్
మీరు చేతులు వేసుకు మీరు
అమ్మా ఇది పద్ధతి
తిట్టాలని అంతే.
కరెక్ట్ కాదు, మీరు చేయడం కూడా ఇది పద్ధతి కాదు.
కాదు. మీరు ఇక్కడ తీసుకొచ్చి ఏ విధంగా చేస్తారనేది నేను అస్సలు ఊహించలేదు.
మీరు పూజ చేస్తానని చెప్తే వచ్చి డ్రెస్ తీయండి కలవండి అని చెప్పడం మీరు కరెక్టా? మీది పద్ధతా?
అవును, మీకు ఇష్టపూర్తిగానే చేపిస్తున్నాను లేదా?
నేను కూడా అయ్యో బ్రాహ్మణుడు అనుకో, నేను కూడా మర్యాద ఇచ్చాను. మీరేం బ్రాహ్మణులు?
అవునమ్మా,
అరే
నేను బ్రాహ్మణుడైతే నన్ను ఎందుకు పిలిచావమ్మా?
అరే ఇగో ఇక్కడ మాట్లాడు, మర్యాద ఇస్తున్నా లేకపోతే అడ్డవాళ్ళుగా తిట్టి కొట్టాల్సి వస్తుంది. నువ్వు
ఎవరయ్యా నువ్వు? ఎవరు మాట్లాడడానికి?
కొంచెమైనా ఉందా?
ఏ ఏం మాట్లాడుతున్నారు?
సిగ్గుందా నీకు? ఏం మాట్లాడు?
నేను యాగాన్ని పూర్తి చేయడానికి వచ్చా.
ఏం పూర్తి చేస్తున్నావు నువ్వు? ఏ పూర్తి నగ్నంగా పూర్తి చేస్తావా నువ్వు?
అవును, యాగంలో భాగం.
ఇప్పుడు నీ మీద చెప్పు.
ఇది పద్ధతి కాదు పూజారి గారు.
వీళ్ళని తీసుకొచ్చి ఏం తెలియని వాళ్ళకి తీసుకొచ్చి ఈరోజు నన్ను ఈ విధంగా నన్ను బలిపశువుని చేస్తానికి ఈ విధంగా ఒక బ్రాహ్మణుడు తీసుకొచ్చి పెట్టడం ఎవరు?
మీరు పూజ చేస్తారు అనుకున్నాం కానీ ఇట్లా చేస్తారని నేను అనుకోలేదు నేను. మరి మీరు అట్లా చేయడం కరెక్టా? మీరు అట్లా చేయడం కరెక్టా?
యాగంలో భాగం అని చెప్పాను కదా.
దేవుడికి పూజ చేస్తాం, మేము పూజ చేస్తాం.
ఎవరో తీసుకొచ్చి కొట్టిపిద్దామనా లేకపోతే ఏం చేద్దామని చేస్తున్నావు?
ఎక్కడ ఏం వినలేదు, ఎక్కడ వినలేదు నేను కూడా.
హలో హలో, నువ్వు వర్లకు నువ్వు మాట్లాడేది ఒకటి గుర్తుపెట్టుకో. నువ్వు ఏం లేదు,
లేదు లేదు, నేను ఆమెతోటి మాట్లాడుతున్నానండి. పిలిపించింది ఆమె, డబ్బులు ఇచ్చేది ఆమె,
నేనే పిలిపించాను వాళ్ళని.
నువ్వు మోసం 2 లక్షలు దాకా తీసుకున్నావా లేదా ఆమె దగ్గర?
మీరెవరు మధ్యలో? 2 లక్షలు తీసుకోలేదు, 1.5 లక్షలు తీసుకున్నాను.
మరి ఎంత తీసుకున్నావు? 1.5 లక్ష. నారా ఇంకో 50,000 ఎవడు తీసుకుండు?
ఎవరు?
మీ అసిస్టెంట్ తీసుకుంటా? ఏం మాట్లాడుతున్నారు?
లేదు లేదు లే.
2 లక్షలు దాకా దొబ్బి, మరి ఇప్పటి వరకు ఆమెకేం కాలే. నువ్వు 2 లక్షలు దొబ్బి తిన్నావు, ఇప్పుడు మళ్ళీ ఏం మాట్లాడు?
అవును, ఈ యాగం పూర్తి అయితే ఆమెకి 23 రోజుల్లో అవుతుంది.
యాగం ఇగో యాగం గురించి చెప్పకరయ్యా నువ్వు. అలాంటి యాగాలు నేను ఏడో చూడలే.
కాదు.
నీలాంటి నగ్న యాగాలు ఎవరు చేయడు, చేతబడి చేసేటోళ్ళు చేస్తారు. నువ్వు ఇట్లా మాట్లాడతావు, నువ్వు చేతబడి చేసేటున్నా పూజారియా?
నేను చేతబడి చేస్తే ఇంట్లోకి వచ్చి వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఎందుకు చేస్తా
అదంతా కాదు, ఫస్ట్
ఏం
నేను?
విను. డబ్బులు డబ్బులు
ఇచ్చే
డబ్బులు గిట్టే కాదు, నిన్ను జైల్లో కూర్చోబెడతా.
డబ్బుల గురించి కాదు, నువ్వు ఎక్కడ పడితే అక్కడ చేతులు ఎత్తి
ఫస్ట్ డబ్బులు ఇప్పుడు ఫస్ట్.
నేను ఇవ్వనండి.
ఎందుకు ఊరుకుంటారు పంతులు?
నా సంభావన నేను, నా ఖర్చులు అయినాయి.
అవునా?
నేను
బాబాయ్ అంతా కాదు, వీడిని ఇప్పుడు 23 రోజులు కొట్టకపోతే అప్పుడు జైల్లో పెట్టిద్దాం అంటున్నా.
నేను వేర్లు బయట ఆయుర్వేదంలాగా తెచ్చాను.
ఇప్పుడు వీళ్ళ గురించి అంతా తెలుసురా, నువ్వు అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు డమ్మి పూజారి ఈడు, నీకు అర్థమైతలే. నీకు ఆల్రెడీ అన్న అన్ని మాయ మాటలు చెప్పి నమ్మించి డబ్బులు గుంజుతుండు, అర్థమవుతుంది క్లియర్గా.
లేదు బాబు, లేదు. మీకు తెలియని వాళ్ళు మీకు తెలియదు.
అసలు ఏ గో గో విను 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 ఫస్ట్. ఏ పూజారి ఎవ్వరు కలవమని చెప్పారు. వాళ్ళు చేసే యాగం ఉంటే చేస్తారు. నీ లేక ఇలాంటి లత్కోర్ పనులు ఎవరు చేయరు తెలుసా?
ఈ యాగంలో భాగం
నువ్వు అసలు నువ్వు ఏ మళ్ళీ యాగ యాగం మళ్ళీ యాగ యాగం ఏ మాట్లాడుతున్నా, ఏ ఏం మాట్లాడుతున్నా
ఏందమ్మా ఇది? ఏం మాట్లాడుతున్నారు?
మీరు చేసిన దానికి ఇదే కరెక్ట్.
బ్రాహ్మణుడి మీద చెయ్యేస్తావా నువ్వు?
మరి?
చెయ్యేస్తావా? ఏం మాట్లాడుతున్నావు?
ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు? వీళ్ళకి పూజ చేస్తారా?
అవును, ఆమెకి ఇష్టపూర్తిగా చేస్తున్నానండి.
ఇట్లనే చేసేది ముక్క గుళ్ళో ఒకవేళ ఉంటే బయట పూజ ఎవరి ఇష్టం?
ఇష్టపూర్తిగా చేస్తున్నాను, ఇష్టపూర్తిగా. అడగండి, అడగండి, ఈమెను అడగండి.
బలవంతంగా చేస్తున్నావు. నువ్వు చేసిన అన్ని రికార్డ్ అయినావు, ఆడ రికార్డ్ అయినాయి.
ఇప్పుడు అడుగు.
నేను పూజ
అక్కడ ఇట్టు కాదు, నువ్వు చెప్పేది అన్ని ప్రతిదీ దీంట్లో రికార్డ్ అయింది. ఆడ కెమెరా కనిపిస్తుంది, ఆడ చూడు, అన్ని రికార్డ్ అయినాయి నువ్వు చేసిన కథలన్నీ. పూజారి కాదు, డమ్మీ పూజారి నువ్వు.
అమ్మా ఏమిటమ్మా ఇది?
ఏ
కెమెరా పెట్టించి ఈరోజు నన్ను బ్లేమ్ చేయడానికి ఈ విధంగా కానీ నన్ను కానీ ఈ విధంగా ఎందుకమ్మా?
నీలాగా ఎవరు చేయలేరు స్వామి,
నేను చెప్తున్నాను, నేను శపిస్తున్నాను. ఇప్పుడు నీకు జన్మలో కూడా పిల్లలు పుట్టరు.
నీకు పిల్లలు కాదురా,
నువ్వేంద్ర చెప్పించేది?
మిమ్ముల
నీలాగా ఎవరు
నువ్వేంద్ర
కూడా
చేయలేరు స్వామి.
చెప్పించేది?
ఈ విధంగా ఏ విధంగా చేస్తున్నా చూడు.
గో నువ్వు ఇట్లా కాదురా, నీ స్టేషన్లో వేసి తన్నిస్తా నీకు ఇట్లా.
ఎందుకు తీసుకెళ్తారా?
లేకపోతే తీసుకెళ్ళక నువ్వు చేసే పనులు తప్పు కాదు.
ఎందుకు? నేను ఏం చేసినాను, ఏం తప్పు చేసినాను? ఇప్పుడు యాగంలో భాగం, యాగంలో భాగం.
లంగా పని ఏం యాగంలో భాగం ఏంది? ఎవరు కలవమన్నా నీకు?
ఆమెకు సంభావన కావాలంటే ఆమె సంభావన నేను 50% ఇస్తాను.
దేనికి ఇస్తావు 50%? నువ్వు తప్పు చేయండి ఇప్పుడు ఇస్తా అంటున్నావు.
లేదు, అవును, నేను తప్పు చేయట్లేదు, నేను ఈ యాగంలో భాగం.
దేనికి ఇస్తావు తప్పు? మరి ఎందుకు ఇస్తాను? స్టేషన్ స్టేషన్
అమ్మ నీకు సంభావన నేను 50% ఇస్తాను.
నీకు అట్లా కాదు కానీ నేను తీసుకెళ్ళాలి.
ఈ విధంగా నన్ను చేద్దామనేసి ఇప్పుడు తీసుకొచ్చావను.
దొంగ స్వామీజీ అసలు స్వామీజీ కాదు, చేతబడి చేసేటి బ్యాచ్ అన్న. స్వామీజీ అయితే కాదు. తర్వాత తెలిసింది మాకు. అంటే ఆ పోలీస్ స్టేషన్లో అంతా మాట్లాడిపించిన తర్వాత ఆడ చెప్పిండు ఆయన దొంగ అంటే చేతబడి చేసే ఆయన. పోలీస్ స్టేషన్లో అయితే పట్టించిన మొత్తానికి మొత్తం ఆడ ఏమేమి ఆయన ఎంత డబ్బులు తీసుకున్నాడు, ఏం చేసిండు అన్ని క్లియర్గా అక్కడ కేసు ఫైల్ చేసి వచ్చిన. ఇప్పుడే చాలాసేపు లేట్ అయింది వచ్చి. ఈ టైంలో కూడా ఇంకా చేతబడి నమ్మడం, మీకు పిల్లలు పుడతారు అనుకోవడం ఇది చాలా అమాయకత్వం నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే 2 లక్షల దాకా అడిగినట్టు ఇచ్చిన తర్వాత అక్కడ ఇచ్చింది కంటే హాస్పిటల్లో ఎక్కడో పోయి ఆడ పోయి చూపించుకుంటే ఒక wife లో ప్రాబ్లం ఉందో Husband లో ప్రాబ్లం ఉందో వాళ్ళకి క్లియర్గా డాక్టర్ ఏదనేది చెప్పేస్తారు. దాని ద్వారా ట్రీట్మెంట్ ఏదో తీసుకుంటే అయినా ఖచ్చితంగా పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మి ఎవరికో డబ్బులు తినిపించి అన్ని వేస్ట్ చేయడం చాలా అమాయకంగా. సో మీరు ఏ చేసే ముందు ఖచ్చితంగా చాలా ఆలోచించి చేయండి ఏ పని అయినా, ఇలాంటి మోసపోకూడదని మేము అనుకుంటున్నాం. సో ఈ వీడియోలో మాకు అర్థమైంది ఏంటంటే ఆమె అయితే చాలా గుడ్డిగా నమ్మింది. ఎందుకంటే పిల్లలు లేరు కదా అని బాధల్లో ఉండి ఏం చెప్పినా ఎవరితో నమ్మి దాదాపు 2 లక్షల దాకా ఖర్చు చేసింది. సో గైస్, మీరు ఇలా మోసపోకూడదని మేము ఇలా ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాం, మీకు తెలియాలి కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మేము ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాం అంటే అది మీ కొరకు. సో ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి గైస్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.